సార్, వాళ్ళిద్దరు ఇంటిమేట్ వీడియోస్ కూడా ఉన్నాయి నా దగ్గర. కానీ నేను ఒక సంస్కారవంతమైన కుటుంబం నుంచి వచ్చాను.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి కొద్ది రోజుల క్రితం తన భర్త నటుడు ధర్మ మహేష్ వరకట్నం కోసం తనని వేధిస్తున్నాడని, ఇతర అమ్మాయిలతో సంబంధం కొనసాగిస్తున్నాడని పోలీసుల్ని ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ సమయంలో ఈమె ఆ అమ్మాయిల పేర్లని చెప్పలేదు. కానీ ఇప్పుడు వారికి సంబంధించిన కొన్ని వీడియోలని, ఫోటోల్ని విడుదల చేయగా అందులో బిగ్ బాస్ రీతూ చౌదరి కనిపించడంతో అందరూ షాక్ అయిపోయారు. అలా తాను రెండు వేల ఇరవై మూడులో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రీతూ చౌదరి వల్ల తను తన భర్తతో గొడవపడినట్లు కొన్ని సాక్ష్యాల్ని షేర్ చేసింది. ఇక అందులో రీతూ గురించి అడగడం వల్లే తనని దూరం పెడుతున్నావా అంటూ ఆమె పంపిన మెసేజ్లతో పాటు రీతూ చౌదరి, ధర్మ మహేష్ కలిసి ఒకే ఫ్లాట్లో ఉంటూ వాళ్ళిద్దరూ బయటికి వచ్చే వీడియోలని గౌతమి సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఇప్పుడు వారిద్దరి మధ్య నిజంగానే అక్రమ సంబంధం ఉందా లేదా డ్రగ్స్ తీసుకునేందుకు వీరిద్దరూ కలిసారా అనే చర్చ సోషల్ మీడియాలో స్టార్ట్ అయింది. ఇక సింధూరం, డ్రింకర్ సాయి సినిమాల్లో నటించిన ధర్మ మహేష్ కొంతవరకు గుర్తింపును తెచ్చుకోగా అదే సమయంలో మోడల్ మరియు యాక్టర్గా ఉన్న గౌతమిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఇరవై మూడులో ఒక బాబు కూడా జన్మించాడు. కానీ ఇండస్ట్రీలో మహేష్కి పెరిగిన పరిచయాల కారణంగా జల్సాలు, షికారులకి అలవాటు పడి భార్య కొడుకుని పట్టించుకోలేదని, ఓ అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనని వదిలించుకోవడానికి అదనపు కట్నం కావాలంటూ వేధిస్తున్నాడని గౌతమి ఉన్నట్టుండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ ఇష్యూ అన్ని చోట్ల హల్చలవుతుంది. ఇక ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో శేఖర్ బాషా ఈ వార్తలపై స్పందిస్తూ గౌతమి కంటే ధర్మ మహేష్ వయసులో చాలా చిన్నవాడని, ఇతని కుటుంబం ముందు నుండి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే గౌతమి కుటుంబం వైసీపీకి మద్దతు తెలియచేయడంతో ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి అంగీకరించలేదని, దీంతో ధర్మ మహేష్ పెళ్ళంటూ చేసుకుంటే గౌతమినే చేసుకుంటానని పట్టుపట్టుకుని కూర్చున్నా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఆత్మహత్యకు కూడా పాల్పడగా ఇంట్లో వారికి వేరే దారి లేక గౌతమితో పెళ్లి చేశారని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా పెళ్లికి ముందే ధర్మ గిస్మత్ బ్రాండ్ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో రెస్టారెంట్స్ని స్టార్ట్ చేశాడని, పెళ్లి తర్వాత గౌతమి తన భర్తతో కలిసి వాటిని చూసుకునేదని చెప్పుకొచ్చాడు. అయితే ఈ క్రమంలోనే ధర్మ నటిస్తున్న సినిమా సెట్కి గౌతమి వెళ్లడం, అక్కడ హీరోయిన్స్తో అతనుండే క్లోజ్నెస్ని చూసి ఆమె తప్పుగా భావించి ఉండొచ్చని, ఒకవేళ అమ్మాయిలతో ధర్మాని గౌతమి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అందుకెలాంటి శిక్షలు లేవని, కాకపోతే దాన్ని బేస్ చేసుకుని భర్త నుండి విడాకులు కోరొచ్చని చెప్తూనే షూటింగ్లో బిజీ అయిన ధర్మ గిస్మత్ ఫ్రాంచైజ్ బాధ్యతల్ని తన భార్య గౌతమికి అప్పగిస్తూ బాండ్ని రాసివ్వగా ఆ తర్వాత నుండి గౌతమి ధర్మాని చులకనగా చూసి తన నుండి విడాకులు తీసుకుని ఆ రెస్టారెంట్ ఫ్రాంచైజ్ నుండి వచ్చే డబ్బుల్ని తనే తీసుకోవాలని ప్లాన్ చేసిందని, దీంతో ఈ విషయంపై భార్యాభర్తలిద్దరికీ మనస్పర్ధలు మొదలై అవి గొడవలుగా మారి తారాస్థాయికి వెళ్లడంతో ధర్మ తన భార్యకి విడాకులు ఇవ్వాలనుకున్నాడని, కానీ గౌతమి ధర్మ పరువు తీసి కోర్టులలో భరణం తీసుకునేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్లి కేసు పెట్టి ఆ తర్వాత మీడియాలో పదే పదే ఇంటర్వ్యూస్ ఇస్తూ కేసుని ముందుకు నడపాలనే ఉద్దేశంతో ఉన్నప్పటికీ మీడియా ద్వారా ఎంత ప్రెషర్ చేసినా సాక్ష్యాధారాలు లేకపోతే పోలీసులు కూడా ఏం చేయలేరు కాబట్టి ఈమె కేసు ముందుకి నడవలేదని, దీనికి కారణంగా ఎప్పుడో చేసిన చాటింగ్ని, వీడియోల్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ జనాల్లో సింపతి పొందేందుకు ప్రయత్నిస్తుందని, అంతేకాకుండా గిస్మత్ ఫ్రాంచైజీని కూడా తనే సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో ధర్మ రీతూ చౌదరి ఫోటోల్ని, వీడియోల్ని గౌతమి రిలీజ్ చేసినట్టు తెలుస్తుందని శేఖర్ బాషా అయితే చెప్పుకొచ్చాడు. నిజంగానే రీతూ చౌదరి ధర్మ మహేష్ని రెండో పెళ్లి చేసుకోబోతుందా? తన మొదటి భర్తకి విడాకులు ఇవ్వడానికి గల కారణాలేంటి? విష్ణుప్రియ ట్రైనింగ్తోనే రీతూ చౌదరి బిగ్ బాస్లో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతుందా? ఈమె ప్రైవేట్ పిక్స్ని రిలీజ్ చేసింది ఎవరు అనే నమ్మలేని నిజాల్ని వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే రీతూ చౌదరి తండ్రి పని నిమిత్తం కుటుంబాన్ని తీసుకుని హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యాడు. అలా రీతూ చౌదరి తన స్కూలింగ్ని హైదరాబాద్లోని ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రీతుకి యాక్టింగ్పై ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఈమెకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా చదువులకి పుల్ స్టాప్ పెట్టేసిన రీతు సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయగా ఎవ్వరూ ఈమెకి ఛాన్సులు ఇవ్వలేదు. కానీ తనకి తెలిసిన మేనేజర్ ద్వారా రెండు వేల పన్నెండులో ఖుషీ టీవీలో యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా అక్కడ చేస్తూనే కొన్ని సీరియల్స్లో కూడా ట్రై చేయగా రీతుకి ఆడది ఆధారం సీరియల్లో ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ కూడా వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ఈమె పేరెంట్స్కి కూతుర్ని సినిమాల్లో హీరోయిన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో తెలుగు ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని తమిళ్ మూవీస్ వైపు తమ మక్కువ చూపించారు. అలా అక్కడ ట్రై చేయగా విజయ్ దళపతి యాక్ట్ చేసిన తలైవా మూవీలో రీతూ చౌదరికి ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయితే తన లక్ మారిపోతుందనుకుంది. కానీ ఆ మూవీలో ఈమె పాత్రకి ఎటువంటి గుర్తింపు రాకపోవడం, మరికొన్ని తమిళ్ మూవీస్లో చేసిన లాంగ్వేజెస్ ప్రాబ్లం వల్ల మరియు యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో ఎవరూ ఈమెకి ఛాన్సులు ఇచ్చేవారు కాదు. దీంతో రీతూ మళ్ళీ తన మకాన్ని హైదరాబాద్కి మార్చేసి తెలుగులో ఛాన్సుల కోసం ట్రై చేయగా స్టార్ మ్యూజిక్లో యాంకర్గా చేసి ఛాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఈమె తండ్రికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా తన జాబ్ని వదిలేసి టీడీపీలో కార్యకర్తగా జాయిన్ అయ్యాడు. అలా ఈ క్రమంలోనే రియల్ ఎస్టేట్ చేస్తున్న చీమకుర్తి శ్రీకాంత్తో ఇతనికి మంచి పరిచయం పెరిగింది. ఇదిలా ఉంటే రీతూ తండ్రి శేఖర్ శ్రీకాంత్ని తరచూ తన ఇంటికి తీసుకురావడంతో రీతుకి అతనితో మంచి పరిచయం ఏర్పడింది. దీంతో శ్రీకాంత్ శేఖర్ని తన రియల్ ఎస్టేట్ బ్రోకర్గా పెట్టుకుని అతనికి కొన్ని ప్రాజెక్ట్స్ని ఇస్తూ ఉండేవాడు. ఇక ఈ క్రమంలో రీతుకి యాంకర్ ప్రదీప్తో పెళ్లి చూపుల షోలో పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా అప్పటి వరకు రీతు ఎన్ని మూవీస్ సీరియల్స్ చేసినా గానీ రాని గుర్తింపు ఈ షో ద్వారా రావడంతో మౌనమే ఇష్టం అనే మూవీలో ఈమెకి హీరోయిన్గా ఛాన్స్ రావడం జరిగింది. ఇక ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో మళ్లీ సీరియల్స్ వైపు తన మక్కువని చూపి సూర్యవంశం సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి గిరిజా కళ్యాణం, అర్ధాంగి అనే సీరియల్స్లో చేస్తూ ఎప్పుడైతే గోరింటాకు సీరియల్ చేసిందో ఆ సీరియల్ ద్వారా రీతుకి నిఖిల్తో మంచి స్నేహం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఈమెకి సినిమా సీరియల్స్ ద్వారా వచ్చిన పాపులారిటీతో ఫారిన్ ఈవెంట్స్లో పాల్గొంటూ ఆర్థికంగా ఫ్యామిలీని ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంది. ఇక ఈ క్రమంలోనే శ్రీకాంత్ రీతుని తరచూ కలవడం, తను రియల్ ఎస్టేట్ చేస్తూ ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో అతనితో మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక మొదట్లో రీతు ఇంట్లో వీరి రిలేషన్ గురించి తెలిసి ఒప్పుకోకపోవడంతో రీతు అదంతా పట్టించుకోకుండా మరో ఇంటికి షిఫ్ట్ అయింది. అలా అప్పటి నుండి రీతు శ్రీకాంత్తో కలిసి గోవా, కేరళ, కర్ణాటక అని వెకేషన్స్కి వెళ్తూ అతనితో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చింది. ఇక రీతు ఫ్యామిలీ ఆర్థికంగా రీతుపైనే ఆధారపడడంతో తమకు వేరే దారి లేక వీరి రిలేషన్ యాక్సెప్ట్ చేస్తూ పెళ్లి చేసుకోమని చెప్పగా అందుకు రీతు శ్రీకాంత్తో తన భార్యకు విడాకులు ఇవ్వమని ఫోర్స్ చేయడం మొదలుపెట్టింది. ఇక అప్పటికీ రీతుతో పీకల్లో ప్రేమలో ఉన్న శ్రీకాంత్ తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకున్నా ఆమె ఒప్పుకోకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాంత్ రీతు ఇబ్రహీంపట్నంలో సీక్రెట్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోగా అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ రీతు అవి షార్ట్ ఫిలిమ్స్కి సంబంధించినవని చెప్తూ జనాల్ని డైవర్ట్ చేసింది. ఇక అలా శ్రీకాంత్ మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రీతుని భార్యగా స్వీకరించి తను చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా తనని పార్ట్నర్గా చేర్చుకున్నాడు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఆడియోస్లో శ్రీకాంత్ చెప్పినట్టుగా తను ఒక ల్యాండ్ని తక్కువ ప్రైస్లో దక్కించుకోవాలంటే ఆ ల్యాండ్ ఓనర్స్కి నచ్చిన యాంకర్లని, సీరియల్ ఆర్టిస్టులని వారికి సప్లై చేసేవారిని, దీంతో వారికి ఆ ల్యాండ్ ద్వారా మంచి ప్రాఫిట్స్ వచ్చి కొద్ది రోజుల్లోనే రీతు ఇల్లు, లగ్జరీ కార్లను తీసుకొని వాటికి సంబంధించిన వీడియోల్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టింది. ఇక రీతు పబ్లిసిటీ కోసం మధ్య మధ్యలో జబర్దస్త్ షోతో పాటు కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ షోలో కూడా పాల్గొంటూ నిఖిల్తో కూడా మంచి సాన్నిహిత్యాన్ని మెయింటైన్ చేసేది. ఇక ఈ కారణంగానే కావ్య, నిఖిల్ విడిపోయారని వార్తలు కూడా హల్చలయ్యాయి. అయినా అదంతా పట్టించుకొని రీతు సోషల్ మీడియాలో అందాల ఆరబోతలు చేయడంతో ఈమెకి వ్యూహం, డ్రింకర్ సాయి అనే మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే ధర్మ మహేష్కి రీతూ చౌదరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి తరచూ వీళ్ళిద్దరూ పార్టీస్లో కలుస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా ఉన్న ధర్మసింగ్ రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయినప్పటికీ అవినీతి చేసి వందల కోట్ల ఆస్తిని కలిగి ఉంటుండడంతో ఇతనిపై కేసు నమోదు చేసి విచారణ జరపగా ఆ విచారణలో తనని కొంతమంది రాజకీయ నాయకులు, రియల్టర్స్తో పాటు చీమకుర్తి శ్రీకాంత్, రీతూ చౌదరి తనని గోవాకి తీసుకెళ్లి అమ్మాయిలు వలవేసి డెబ్బై ఏడు వందల కోట్ల రూపాయలు విలువగలగల ప్రభుత్వ భూమిని తమ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పడంతో అప్పట్లో ఈ న్యూస్ అన్ని చోట్ల బాగా వైరల్గా అయింది. ఇక అలా రీతూ చౌదరి తన భర్త నుండి విడిపోయాక పార్టీస్, పబ్స్ అని వెళ్లే క్రమంలో ధర్మ మహేష్తో పెరిగిన స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారి అతను తరచూ రీతూ ఇంటికి వెళ్లేవాడని, అప్పటికే తనకి గౌతమితో పెళ్ళై బిడ్డ ఉన్నా పట్టించుకోకుండా రీతుని రెండో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడని, ఇక ఈ విషయం గౌతమి తెలిసి అప్పటి నుండి వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, ఈ గొడవలతోనే విసుగు చెంది భార్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నట్టు వార్తలు తెరపైకి వచ్చాయి. దీంతో గౌతమి తన భర్త నిజస్వరూపం బయటపెట్టాలని పోలీసులకు కంప్లైంట్ చేస్తూ వరుసగా ఇంటర్వ్యూస్తో హల్చల్ చేస్తున్న క్రమంలోనే తాజాగా ధర్మ మహేష్ రీతు ఇంట్లో నుండి వస్తున్న వీడియోస్ని రిలీజ్ చేయడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవుతోంది. ఇక ఇదిలా ఉంటే సీజన్ త్రీ నుండి రీతూ చౌదరి విష్ణుప్రియ హౌస్లోకి వెళ్తారనే వార్తలు హల్చలవుతూనే ఉండేవి. అయితే విష్ణుప్రియ సీజన్ ఎయిట్లోకి వెళ్లిన వెంటనే సీరియల్ ఆర్టిస్ట్ మరియు కర్ణాటకకి చెందిన పృథ్వీరాజ్ శెట్టితో ప్రేమాయణాన్ని నడుపుతూనే మరోవైపు నిఖిల్తో కూడా క్లోజ్గా ఉంటూ జనాల్లో మరింత అటెన్షన్ని తెచ్చుకొని లవ్ యాంగిల్తోనే ఫైనల్ వరకు చేరి ఆ తర్వాత ఎలిమినేట్ అయిపోయింది. ఇక ఇదిలా ఉంటే రీతూ చౌదరి పేరు రీసెంట్గా ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్లో గట్టిగా వినిపించడం, పెద్దవాళ్ల నుండి పని చేయించుకునేందుకు ఈమె గోవాకి అమ్మాయిల్ని తీసుకెళ్లిందనే వార్తలు కూడా తెరపైకి రావడంతో తనకి ఈ స్కామ్కి సంబంధం లేదని, తాను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునేందుకే రీతూ చౌదరి బిగ్ బాస్ నైన్లోకి వెళ్లేందుకు డిసైడ్ అయింది. అలా రోజుకి ముప్పై వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు సమాచారం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.